అందరికీ నమస్కారం, J ten టీవీకి స్వాగతం. Breaking news. తాగుడికి బానిసై మద్యం మత్తులో తల్లిపై అఘాయిత్యానికి యత్నించిన కొడుకుపై ఆగ్రహించిన తండ్రి కర్రతో దాడి చేయడంతో కన్న కొడుకు ప్రాణాలు కోల్పోయిన ఘటన పాలమూరు జిల్లాలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణం పోలీస్ ట్రైనింగ్ సెంటర్ సమీపంలో దారుణం చోటు చేసుకుంది. నాగయ్య, లక్ష్మీ దంపతులకు చెందిన శ్రీధర్ యాదవ్ ముప్పై ఒక్క ఏళ్ల యువకుడు తాగుడికి బానిసై మద్యం మత్తులో అర్ధరాత్రి తర్వాత తల్లిపై అఘాయిత్యానికి యత్నించగా దీంతో తల్లి లక్ష్మి ప్రతిఘటించడంతో ఆగ్రహించిన తండ్రి నాగయ్య కర్రతో కొడుకు శ్రీధర్పై దాడి చేయడంతో శ్రీధర్ అక్కడికక్కడే మృతి చెందాడు. అసలే నిర్మానుష్య ప్రదేశం కావడంతో చుట్టూ ఎవరూ లేకపోవడంతో అర్ధరాత్రి సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. ఏ పని చేయకుండా జులాయిగా తిరుగుతూ తాగుడికి బానిసై నిత్యం తల్లిదండ్రుల్ని శ్రీధర్ ఇబ్బంది పెట్టేవాడని, గత రాత్రి కూడా తన కోరిక తీర్చాలంటూ మద్యం మత్తులో తల్లిపై అఘాయిత్యానికి పాల్పడడానికి యత్నించడంతో దాడి చేయడం జరిగిందని, దీంతో తన కొడుకు అక్కడికక్కడే మృతి చెందాడని తండ్రి నాగయ్య ఆవేదన వ్యక్తం చేశాడు. శ్రీధర్ తాగుడికి బానిస కావడంతో ఎప్పట్లాగానే రాత్రి కూడా ఇంటికి వచ్చి తన కోరిక తీర్చాలని తల్లితో గొడవ పడడంతో తండ్రి నాగయ్య దాడి చేయడం జరిగిందని, దీంతో శ్రీధర్ ఘటనా స్థలంలోనే మృతి చెందాడని, సంబంధిత ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు జడ్చర్ల పట్టణ సీఐ కమలాకర్ తెలిపారు.
బాధితుడు శ్రీధర్ యాదవ్ అని చెప్పేసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, పోలేపల్లి గ్రామం. ప్రస్తుతం మన జడ్చర్ల అవుట్స్కట్ డీటీసీ దగ్గర సొంత ఇంట్లోనే తల్లిదండ్రులతో పాటు నివాసం ఉంటున్నాడు. ఇతడు గత కొంతకాలంగా మద్యానికి బానిసాయి తల్లిదండ్రులను తరచూ డబ్బుల కోసము అండ్ తల్లితో పర్టికులర్గా ఇంతకుముందు కూడా పలుమార్లు సెక్సువల్ పార్టిసిపేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫోర్స్ చేయడం జరిగింది. అదే క్రమంలో రాత్రి కూడా తల్లిని బలవంతం చేయబోతుంటే తండ్రి వెనకాల నుంచి వచ్చి కట్టెతో కొట్టడంతో హెడ్ ఇంజురీ అయి చనిపోవడం జరిగింది. అటు సమాచారం మనకు తెలిసిన వెంబడి సీన్ విజిట్ చేయడం జరిగింది. ఫిర్యాదు తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరుగుతుంది.